Friends, welcome back to our channel. Vinayaka Chavithi అనగానే ప్రతి ఇంట్లో ఆనందం, ఉత్సాహం వెల్లివిరుస్తుంది. ఈ పండుగ కేవలం హిందువులు మాత్రమే కాకుండా అన్ని మతాల ప్రజలు ఒకటిగా జరుపుకుంటారు. మన దేశంలో గణేశుడు విఘ్నాలను తొలగించే దేవుడిగా పూజింపబడతాడు కాబట్టి ఆయన పండుగకు ప్రత్యేకత ఉంటుంది. ఈ సందర్భంలో కొంతమంది ముస్లిం ప్రముఖులు కూడా వినాయక చవితిని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం ఒక అద్భుతమైన ఉదాహరణగా ఉంటోంది. సినీ పరిశ్రమలోనూ క్రీడా రంగంలోనూ చాలామంది ముస్లిం ప్రముఖులు వినాయక చవితి వేడుకల్లో పాల్గొని గణేశుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చి పూజలు చేస్తూ ఉంటారు. వారు చెబుతున్న మాట ఏంటంటే, గణేశుడు అందరికీ ఒకేలా శుభాన్ని ప్రసాదిస్తాడు. కేవలం మత పరిమితులు కాకుండా మనసులోని భక్తి ముఖ్యమని వారు భావిస్తారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం పండుగ వచ్చినప్పుడు ముస్లిం ప్రముఖులు కూడా గణేశుడిని ఆరాధించడం సమాజంలో మత సౌహార్దానికి ఒక మంచి సంకేతం. వాళ్ళు గణేశుడి విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి కుటుంబ సభ్యులతో కలిసి అర్చనలు చేసి తర్వాత విగ్రహాన్ని నదిలో నిమజ్జనం చేస్తారు. క్రీడా రంగంలోనూ కొందరు ఆటగాళ్లు పండుగ రోజున గణపతికి ప్రత్యేక పూజలు చేసి విజయాల కోసం ఆశీర్వాదం కోరుతారు. ఈ వేడుకల్లో పాల్గొనడం వలన మత భేదాలు పక్కన పడి మనందరం ఒక్కటేనన్న భావన మరింతగా బలపడుతోంది. గణేష్ చవితి సమయంలో వీరంతా సామాజిక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం విశేషం. పేదలకు అన్నదానం చేయడం, పిల్లలకు పాఠ్యపుస్తకాలు అందించడం, చెట్లను నాటడం వంటి కార్యక్రమాలు ఈ ఉత్సవానికి మరింత విలువను తెస్తాయి. గణేశుడి ఆశీర్వాదం కేవలం పూజల ద్వారానే కాకుండా సమాజానికి మేలు చేసే పనుల ద్వారానూ లభిస్తూ ఉందని ఈ ముస్లిం ప్రముఖులు ప్రదర్శిస్తున్నారు. ఇది కేవలం ఒక మతపరమైన పండుగ మాత్రమే కాకుండా సార్వజనీనమైన వేడుకగా రూపాంతరం చెందుతోంది. హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు అనే తేడా లేకుండా అందరూ కలిసి జరుపుకునే ఈ పండుగ మన దేశంలోని మత సౌహార్దానికి, సాంస్కృతిక ఐక్యతకు చిహ్నంగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.